జై శ్రీకృష్ణ. పసుపులు దంచే అప్పుడు, పసుపులు విసిరే అప్పుడు పాడుకునే పాట Alloneredallo సాంప్రదాయ పాట. Alloneredallo Alloneredallo శోభనం శోభనం ఏమి శోభనము Alloneredallo. Alloneredallo Alloneredallo పడమట పలికేటి ఓ పైడి తల్లి Alloneredallo. Alloneredallo Alloneredallo బచ్చువారింట్లో ఏమి శోభనము Alloneredallo. Alloneredallo Alloneredallo నెలకు మూడు శోభనాలు నేడు వీరింట్ల Alloneredallo. Alloneredallo Alloneredallo ముప్పై ఆరు శోభనాలు ముందు వీరింట Alloneredallo. Alloneredallo Alloneredallo అరవై ఆరు శోభనాలు అమిర వీరింట Alloneredallo. Alloneredallo Alloneredallo ఐదు సేర్ల కొమ్ములు అవిరాధనాలు Alloneredallo. Alloneredallo Alloneredallo అవి మా సీతకు అతిమే పసుపుళ్ళు Alloneredallo. Alloneredallo Alloneredallo వెండియ గిన్నెల్ల పసుపుళ్ళు నింపి Alloneredallo. Alloneredallo Alloneredallo కుత్తెప్పు బారింట్ల కుంకుమల్లు నింపి Alloneredallo. Alloneredallo Alloneredallo పట్టు చీర కట్టి బన్న సరం వేసి Alloneredallo. Alloneredallo Alloneredallo పేరంటాలు పోయే వీణా మోహన్ Alloneredallo. Alloneredallo Alloneredallo వేములవాడ రాజన్నరావు పేరంటం Alloneredallo. Alloneredallo Alloneredallo అగ్రహార మంజన్నరావు పేరంటం Alloneredallo. Alloneredallo Alloneredallo పేరుగల సీతమ్మ పెళ్లి మా ఇంట Alloneredallo. Alloneredallo Alloneredallo తాయారు అయ్యే వడుక పూజకు Alloneredallo. Alloneredallo Alloneredallo వల్లభుడు రామయ్య వడుగు మా ఇంట Alloneredallo. Alloneredallo Alloneredallo పెట్టారు పెట్టారు పెళ్లి పీఠాలు అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. సర్వారు సర్వారు సారే మా ఇంట అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. సుక్కళ్ళు పొడవంగా మేడలెక్కంగా అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. శుభలగ్నమని అది ఒక్క గడియ అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. పసుపులు ముట్టంగా ఎవ్వరే సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. గడుకుడుక పెట్టంగా ఎవ్వరే సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. గంది శ్రీలక్ష్మి కాళ్ళు కడగంగా అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. కాళ్ళు గడిగిన మామ ఏమేమి ఒప్పు అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. ఉత్తముడు మెనమామ ఏమేమి ఒప్పు అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. ఉత్తర జంజాలొప్పు ఉత్తముని ఒప్పు అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. కాళ్ళు కడిగిన మామ నల్లావు నొప్పు అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. వేల మట్టెల నొప్పు ఎర్రావు నొప్పు అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. ముత్యాలు పొయ్యంగ ఎవ్వరే సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. ముత్యాలు పోయంగ ముత్తైదు సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. వజ్రాలు పొయ్యంగ ఎవ్వరే సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. వజ్రాలు పొయ్యంగ వరలక్ష్మి సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. పకడాలు పొయ్యంగ ఎవ్వరే సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. పకడాలు పొయ్యంగ పది మంది సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. బ్రహ్మముడి వేయంగ ఎవ్వరే సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో. బ్రహ్మముడి వేయంగ బ్రాహ్మణుడు సాక్షి అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో, అల్లో నేరెడల్లో.
చెల్లి కుంటకు పోయే సీతమ్మ తలవాలు Alloneredallo, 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 తలువాలు తలువాలు నాకు రామన్న Alloneredallo, Alloneredallo, Alloneredallo.